హలో అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో పన్నీర్ మసాలా కర్రీని డాబా స్టైల్లో ఇంట్లోనే ఈజీగా ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. నేను 200 గ్రాముల వరకు పన్నీర్ తీసుకున్నానండి. మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజులో మీరు కట్ చేసుకోండి. చిన్నగా కావాలంటే చిన్నగాను, లేదంటే ఈ విధంగా క్యూబ్స్గా కొంచెం పెద్దగా సైజు కావాలంటే అలా పెద్ద సైజు కట్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా కట్ చేసి తీసుకోవాలి. బౌల్లో పన్నీర్ అంతా వేసుకొని హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ కారం, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకొని ఈ మసాలా అంతా పన్నీర్కి కలిసేలాగా ఓ 2 నిమిషాలు కలుపుకోండి. ప్యాన్లో 1 స్పూన్ ఆయిల్ వేసుకొని మన మసాలా పట్టిన పన్నీర్ అంతా ఇందులో వేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేయడం వల్ల మనం చేసే గ్రేవీలో ఈ మసాలా అంతా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ఫ్రై చేసుకొని అంతా ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో 1 కప్ ఆనియన్, బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, ఏలకలు, లవంగం వేసుకొని ఆనియన్ అంతా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ అంతా బ్రౌన్ కలర్ అయ్యేంత వరకు ఫ్రై చేయని అవసరం లేదండి, హాఫ్ కుక్ అయితే చాలు. ఇందులో ఒక పెద్ద సైజ్ టమాటోని వేసుకొని ఈ విధంగా 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. టమాటో ఆనియన్ అంతా ఈ ఆయిల్లోనే 2 నిమిషాలు ఫ్రై చేసుకొని ఆరబెట్టి మిక్సీ జార్లో వేసుకొని వాటర్ యాడ్ చేయకుండా పేస్ట్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా పేస్ట్ చేసి పెట్టుకోవాలి. దీంతో వాటర్ యాడ్ చేయలేదండి నేను. ప్యాన్లో 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని బిర్యానీ ఆకు, లవంగం, ఏలకలు, దాల్చిన చెక్క, 1 స్పూన్ సాజీరా వేసుకొని మిక్సీ పట్టిన మసాలా అంతా ఇందులో వేసుకొని 2 నిమిషాలు మసాలాలంతా ఆయిల్లోని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మసాలాలంతా కలుపుకొని మూత పెట్టి 2 నుండి 3 నిమిషాల వరకు ఉడికించాలండి. 3 నిమిషాల తర్వాత చూడండి, మసాలా అంతా ఫ్రై అయ్యి ఆయిల్ సపరేట్ అయింది. ఇందులో పావు టీ స్పూన్ పసుపు, 1 స్పూన్ కారం, 1 స్పూన్ ధనియాల పొడి, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని మసాలాలంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలండి ఓ 2 నిమిషాల పాటు. ఇందులో హాఫ్ కప్ వరకు పెరుగు యాడ్ చేసుకొని కలుపుకోవాలి. పెరుగుని లైట్గా స్పూన్తో కానీ లేదంటే విస్కర్తో కానీ పేస్ట్ చేసుకొని క్రీమీ స్ట్రక్చర్లో వేసుకొని కలుపుకోవాలి.
2 నిమిషాల పాటు ఉడికించాలండి మూత పెట్టి. 2 నిమిషాల తర్వాత మనం ముందుగా ఫ్రై చేసిన పన్నీర్ని ఇందులో వేసుకొని కలుపుకోవాలి. పన్నీర్ అంతా లైట్గా కలుపుకుంటే చాలండి, లేదంటే విరిగిపోతుంది. గ్రేవీకి తగిన విధంగా వాటర్ యాడ్ చేసుకోండి. నేను ఇందులో 1 కప్ వరకు వాటర్ యాడ్ చేసుకున్నాను. ఒకసారి మసాలా అంతా బాగా కలుపుకొని మూత పెట్టి 5 నుండి 6 నిమిషాల వరకు కుక్ చేసుకోవాలి. 5 నిమిషాల తర్వాత చూడండి, గ్రేవీ అంతా ఈ విధంగా ఉండాలి. చల్లారిన తర్వాత కొంచెం దగ్గర పడుతుందండి. ఇందులో 2 స్పూన్ల వరకు కస్తూరి మేతిని ఈ విధంగా మ్యాష్ చేసుకొని వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర వేసుకొని కలుపుకుంటే paneer masala curry రెడీ. ఈ curry chapati, puri, veg fried రైస్లో కానీ కాంబినేషన్ చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.